ఎవరిని అడిగినా, ఏ సర్వే చూసినా ఏపీలో మళ్లీ ఫ్యాన్ సునామీ ఖాయమని వెల్లడవుతోంది. ఇప్పుడు ఏకంగా కొంతమంది అయితే సినీ నటులు కూడా మళ్లీ jagan సీఎం అవుతారని అంటున్నారు. ఎందుకంటే ఆయన చేస్తున్న అభివృద్ధి పనులే మళ్లీ ఆయనను సీఎం కుర్చీలో కూర్చోబెడతాయని చెబుతున్నారు. ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆంధ్ర ప్రజలు పట్టం కడతారో అనే భయంతో ప్రతిపక్షాలు ఏకమయ్యాయనే టాక్ కూడా బలంగా వినపడుతోంది. అదే భయంతో సీఎం స్థానంలో ఉన్న వ్యక్తిపై దాడులకు కూడా తెగబడుతున్నారని వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఈ దాడిని సినీ ప్రముఖులు కొందరు ఖండిస్తున్నారు. తాజాగా విశాల్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. తాను వైసీపీ సపోర్టర్ కాదని, కాకపోతే ప్రజల్లో ఉన్న అభిమానం, ప్రభుత్వ పనితీరును బట్టే jagan సీఎం కాబోతున్నారంటూ కామెంట్ చేశారు విశాల్. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి రాజకీయ పార్టీ పెట్టి పోటీ చేస్తానని తమిళ స్టార్ హీరో విశాల్ ఇటీవలే ప్రకటించారు. ఈ ప్రకటనకు ముందే విశాల్ ఏపీ ఎలక్షన్స్ లోనూ పోటీ చేయబోతున్నారని పుకార్లు షికార్లు చేశాయి. కానీ దీనిపై ఆయన క్లారిటీ ఇచ్చారు. తాను ఇంకా రాజకీయాల్లోకి రావడానికి సమయం ఉందని, ఏపీ పాలిటిక్స్ లోకి మాత్రం రావడం లేదని స్పష్టం చేశారు. తాజాగా ఏపీ సీఎం jagan పై జరిగిన రాయి దాడిపై హీరో విశాల్ తనదైన శైలిలో స్పందించారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై ప్రముఖ హీరో విశాల్ ప్రశంసలు కురిపించారు. ఆంధ్రప్రదేశ్లో మళ్లీ ఆయనే అధికారంలోకి వస్తారంటూ ఆయన చెప్పారు. తాను ఏ పార్టీకి కూడా మద్దతుగా లేనని, కానీ సీఎం jagan చేస్తున్న పనులే ఆయన్ని గెలిపిస్తాయంటూ చెప్పుకొచ్చారు విశాల్. ఇక మరో నటుడు raghubabu కూడా jagan వల్ల తెలుగు నేలకు తేజస్సు వచ్చిందని అంటున్నారు. jagan ప్రభుత్వ పరిపాలన గురించి సింపుల్ గా చెప్పాలంటే ఎక్స్ట్రాడినరీ అంతే, అంతకు మించి చెప్పడానికి మరో మాట నా దగ్గర లేదు అంటూ కుండబద్దలు కొట్టేశారు ఆయన. తాను ప్రస్తుతం రాజకీయాల్లో లేనని, ఏ పార్టీతోనూ ఎటువంటి సంబంధాలు లేవని స్పష్టం చేశారు. ఏ అవసరం కోసమైనా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం తనకు లేదంటున్న ఆయన తన సొంత ఊరిలోని తన ఇంట్లో పనిచేసే పనివారి జీవితాల్లో వచ్చిన మార్పే ప్రస్తుత పాలనకు నిదర్శనమన్నారు. మాది ప్రకాశం జిల్లాలోని రావినూతల గ్రామం. తరచుగా మా ఊరుకు వెళుతూ ఉంటాం. దీంతో ఆ గ్రామంలో వచ్చిన మార్పులు ఎన్నో మాకు తెలుస్తూ ఉంటాయి. గ్రామ సచివాలయాలు కావచ్చు, వాలంటీర్లు ఇళ్లకు రావడం కావచ్చు, ప్రభుత్వ పథకాలు ప్రతిదీ ఇంటికి తీసుకువచ్చి అందించడం గొప్పగా అనిపిస్తోంది. అక్కడ మా ఇంట్లో పనిచేసే పని వాళ్ళ పిల్లలు కూడా ప్రభుత్వ పథకాల ప్రయోజనాల్ని ఉపయోగించుకుని దర్జాగా రాజమండ్రిలోని ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకోగలుగుతున్నారు. ఇది మేం ఊహించని మార్పు. మేం వాళ్ళు చేసే పనికి తగ్గ జీతాలు ఇచ్చినా, అడపాదడపా అదనంగా ఆర్థిక సాయం చేసినా కూడా వాళ్ళ జీవితాన్ని సమూలంగా మార్చలేం. ఇప్పుడు అమలవుతున్న ప్రభుత్వ పథకాల వల్ల వాళ్ళ జీవితాలు మారిపోతున్నాయి. పిల్లలు బాగా చదువుకోగలగడం వల్ల ఎన్నడూ చూడనంత ఆత్మవిశ్వాసం వారిలో కనిపిస్తుంది. ఇది మాకు చాలా ఆనందాన్ని ఇస్తోందన్నారు raghubabu. ఈ పథకాలు ఇలాగే కొనసాగాలని, ఈ పాలన పేదలకు మరింత కాలం మేలు కలుగచేయాలని కోరుకుంటున్నానన్నారు. సో ఇదంతా వైసీపీ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనమే. ఇంతకీ మీరేమంటారు?
Please subscribe dot news.